మనం ఏ గత సంవత్సరం తీసుకున్నవన్నీ కూడా అవన్నీ కూడా నేను కంప్లీట్ చేశాను, ఆ రిజల్యూషన్స్ అన్నిటిని కూడా నేను నెరవేర్చాను అని ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు కదండి. ఇది మనం ఆలోచన చేయాల్సిన విషయము ఖచ్చితంగా ఉంది ఈ సంవత్సరంలో. ఇదే విషయము ఇజ్రాయేలీయుల జీవితంలో కూడా జరిగింది. ఇదే విషయము ఇజ్రాయేలీయుల 400 సంవత్సరాల బానిసత్వంలో కూడా జరిగింది. ఇజ్రాయేలీలు కూడా 400 సంవత్సరాలు బానిసత్వంలోకి ఐగుప్తు దేశంలో వెళ్ళారు. వాళ్ళు అనుకున్నారు, బానిసత్వంలో వారు వెళ్తూ ఉన్నప్పుడు, ఐగుప్తు దేశంలో వాళ్ళు ఉన్నప్పుడు ఆ బానిసత్వము వారికి పర్వాలా అనిపించింది కొన్ని సంవత్సరాలు. తర్వాత కష్టంగా అనిపించింది. తర్వాత ఈ సంవత్సరము దేవుడు మాకు కార్యం చేస్తాడేమోలే, ఈ సంవత్సరము మాకు విడుదల ఇస్తాడు, మేము దాస్యము నుంచి విడిపించబడతాం అని ఆ సంవత్సరం అనుకోని ఉండొచ్చు. కానీ ఆ సంవత్సరము ఏ మార్పు రాలా. ఇంకొక సంవత్సరం గడిచిపోయింది, ఆ సంవత్సరం కూడా అలాగే ఉన్నారు. ఇంకొక సంవత్సరం గడిచిపోయింది, 100 సంవత్సరాలు గడిచిపోయాయి, కానీ మార్పు రాలా. 200 సంవత్సరాలు గడిచిపోయాయి, మార్పు రాలా. సంవత్సరాల తర్వాత సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కానీ వారి జీవితంలో మాత్రం మార్పు రావట్లా. దాస్యపు బ్రతుకు నుంచి వారు విడిపించబడలేకపోతున్నారు. ఆ బంధకాలలో నుంచి వారికి విడుదల రావట్లా. వాళ్ళ ఏదైతే అనుకున్నారో ఆ విషయాలు నెరవేర్చబడట్లా. ఈ సంవత్సరమన్నా మాకు కొంచెం సంతోషం ఉంటుందిలే, కొంచెం శ్రమలు తగ్గుతాయేమోలే, దాస్యము నుంచి విడిపించబడతామేమోలే, ఈ సమస్య నుంచి, ఈ అలవాట్ల నుంచి, ఈ పరిస్థితుల నుంచి మేము విడిపించబడతామేమోలే అని అనుకుంటూ ఉన్నారేమో, కానీ వారి జీవితాలలో మాత్రం మార్పు రావట్లా. అవే ఆశలు, అవే ఆలోచనలు, అవే ఉద్దేశాలన్నీ కూడా సంవత్సరం తర్వాత సంవత్సరము క్యారీ ఫార్వర్డ్ అవుతున్నాయి, కానీ వారి బ్రతుకులు మాత్రము మార్పు రావట్లా. అదే దాస్యం ఇంకా ఎక్కువైపోతుంది, శ్రమలు ఇంకా ఎక్కువైపోతూ ఉన్నాయి. అలా 400 సంవత్సరాలు గడిపేశారు వాళ్ళు. ఏదో మేలు జరుగుతుంది అనుకున్నారు, ఈ సంవత్సరం అన్నా మా జీవితాలలో కొత్త మార్పు వస్తుంది అని అనుకున్నారు. ఈ సంవత్సరం మా జీవితాల్లో కొత్త విషయాలు తీసుకొని వస్తుంది, మాకు విడుదల వస్తుంది, ఈ సంవత్సరం వస్తుంది, ఈ సంవత్సరం మేలులు తీసుకొని వస్తుంది అని అనుకుంటూ 400 సంవత్సరాలు అలా గడిపేశారు, సంవత్సరం తర్వాత సంవత్సరం. కానీ మార్పు అయితే రాలా.